రోజూ దక్షిణామూర్తి స్తోత్రం చేసేవాణ్ణి శనిశ్చర గ్రహం కూడా చెరగదు కారణం ఏమిటంటే బలహీనంగా ఉన్న గురుగ్రహాన్ని అది బలవంతం చేస్తుంది జాతకం అంత గొప్ప స్తోత్రం ఈ ప్రపంచంలో వాంగ్మయం మొత్తం మీద ఉన్న ఒకే ఒక్క స్తోత్రం దక్షిణామూర్తి స్తోత్రం ఇంకొకటి లేదు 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 తత్తుల్యము కాదు అదొక్కటే అంత శక్తివంతం అందుకే శంకరాచార్యుల వారి వాంగ్మయం అంతా ఒకెద్దు సామాన్యుల కోసమిచ్చిన దక్షిణా ఒక్కటి మౌనం వ్యాఖ్య ప్రకటిత పరద్రవం యువత సదృశీ గణై ఆవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకళిత చిత్రమానంద What's my